హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు కర్రీ అయితే పప్పు టమాటా చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సినవి ఇదిగోండి, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. పప్పు వేపాను అన్నమాట అండి. కందిపప్పు వేపి ఒక గ్లాస్ పప్పుకు రెండు గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను. కొంచెం చింతపండు పక్కన నానేసుకున్నాను. టమాటా వేసినప్పుడు కొంచెం చింతపండు వేయాలండి, వేస్తేనే బాగుంటుంది. ఇంక ఇవన్నీ కట్ చేసి పప్పులో వేసేసి కుక్కర్ పెట్టేస్తాను. పప్పు టమాటా వేస్తాను. ఇంట్లో నెయ్యి ఉంది కదండి, పచ్చళ్ళు ఉన్నాయి ఈరోజు, అంతే. ఇవన్నీ కట్ చేసి కుక్కర్లో వేసేసుకుంటే మీరేం కర్రీ చేస్తున్నారు? ఇలా పక్కన బొడ్లు తీసి పడేసేసుకుని ఇప్పుడు ఈ పప్పు ఇవన్నీ కట్ చేసేసుకు వేసుకుని పసుపు, ఉప్పు, కారం, నూనె కూడా మనం వేసేసుకుందాం. ఇంకా వర్షం చిరాగ్గా ఉందండి, ముసు ముసురుగా ఉంటుంది. ఎండ అంటే ఎండ అంటాం, వర్షం అంటే వర్షం అంటాం. ఈ మనుషులు ఏంటో మరి, మనం ఎండన భరిస్తాం కానీ వర్షాన్ని అస్సలు చిరాకు చిరాకుగా ఉందండి. ఈరోజు అయితే మేము ఏమీ టిఫిన్ కానీ చేయలేదండి, అందుకే పొద్దుట టిఫిన్ వీడియో ఏం తీయలేదు. పచ్చిమిరపకాయలు చిన్నగా ఉన్నాయి కదండి, పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తాను. మనం పప్పు గుత్తిలో మేము మెదిపేసుకుంటాం కదా, ఈ టమాటాలు వేసేసుకుని ఇదిగోండి కట్ చేసి పెట్టేసాం కదా టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. కొంచెం కా పసుపు వేస్తున్నాను, కొంచెం ఆయిల్ కూడా కొంచెం ఆయిల్ కూడా వేస్తే త్వరగా పప్పు ఉడికిపోద్ది అన్నమాట. కొంచెం కారం కూడా పైన వేస్తాను. ఇప్పుడు మనం ఒకటి రెండు వాటర్ వేస్తాం కదండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుందాం అండి. మూడు నాలుగు విజిల్స్ వచ్చాక ది దింపేసుకుని పప్పు తాలింపేసుకుందాం. ఈరోజైతే పప్పు టమాటా ఒకటండి. స్టవ్ వెలిగించేసి మనం కుక్కర్ పెట్టేస్తున్నాను. కుక్కర్ పెట్టేస్తున్నాను. ఈ కుక్కర్ మూడు నాలుగు విజిల్స్ వచ్చాక మనం పప్పు అయిపోతుంది, తాలింపు వేసుకుందాం. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. మనం ఇప్పుడు పప్పును మెదిపేసుకుని కొంచెం కళ్ళుప్పు వేస్తున్నాను. కళ్ళుప్పేసి మనం పప్పు శుభ్రంగా మెదిపేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనం చింతపండు కొంచెం పెట్టుకున్నాం కదండి, దీంట్లోకి చింతపండు పులుపు వేసేసుకుని చింతపండు వేస్తాం కదండి, స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడు ఇది కొంచెం ఒక మరుగు మరిగాక పులుపు చింతపండు పిసికేసాం కదండి. నేనైతే పప్పు ఇలా వండుతాను అన్నమాట. కొంచెం ఇందులోనే చింతపండు కూడా వేసేసుకోవచ్చు, కొంతమంది అలా కూడా వేసుకుంటారు. మనం ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేస్తాను, కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. ఇది కొంచెం మరిగాక తాలింపు వేసేసుకుందామండి. దీంట్లో కొన్ని వడియాలు వేపుకుందాం. ఇంట్లో పచ్చడి ఎలాగో ఉంటుంది, నెయ్యి ఉంటుంది కదా. ఇది ఒక రెండు మరుగు మరిగాక తాలింపు వేస్తానండి. ఇదిగోండి పప్పు మరిగిపోతుంది కదా, చింతపండు వేసాం కదా, ఒకసారి ఇలా మరగబెట్టుకోవాలి. ఇంకో పక్కన కూడా రైస్ పెట్టాను. ఇప్పుడు మనం పప్పు తాలింపు వేసేసుకుందామండి. నేను ఇప్పుడు ఉప్పు అది చూసాను, గట్టిగా వండుకోమండి మేము, ఇలాగా ఉంటే సరిపోద్దని ఇలా వండుకుంటాం. కొంచెం పలచగానే వండుకుంటాం పప్పు అయితే, గట్టిగా అది వండుకోం. ఈరోజు మీరేం కర్రీ చేసుకుంటున్నారు కామెంట్లో చెప్పండి. మరిగిపోయిందండి. ఒకసారి ఉప్పు అది చూసేస్తాను, సరిపోద్ది లెక్క ప్రకారంగా సరిపోయిందండి. మనం ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. కొన్ని వడియాలు తీసుకుని వడియాలు వేపుకుని పప్పు తాలింపు వేసేసుకుందాం. ఈ పప్పు కింద పెడతాను. ఇదిగోండి వడియాలు వేపుకుందామండి. పప్పులోకి నంచుకోవడానికి కొన్ని గుమ్మడి వడియాలు, కొన్ని మినపొడియాలు ఉన్నాయి. ఈ వడియాలు వేపుకుందామండి. ఈ వడియాలు కూడా మా ఫ్రెండ్ ఇచ్చింది అనమాట కొన్ని. ఈ ఈ గుమ్మడి వడియాలు మా చెల్లి ఇచ్చింది. ఈ కొన్ని గుమ్మడి వడియాలు ఇవి కూడా వేపుకుని ఇంకొన్ని పోపు వెల్లుల్లిపాయలు, ఆవాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకుని. ఇంకోండి స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇప్పుడు మనం ఇంకో పప్పులోకి ఇంగువ ఇంగువ కూడా వేసుకుందాం. ఈ పప్పు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు వడియాలు వేపేసుకుని ఫస్ట్ గుమ్మడి వడియాలు వేసేస్తున్నాను. ఫస్ట్ పప్పులోకి గుమ్మడి వడియాలు బాగుంటాయండి టేస్ట్, కానీ కాంబినేషన్ కూడా పప్పు గుమ్మడి వడియాలు అప్పడాల కన్నా కొన్ని గుమ్మడి వడియాలు కొన్ని మినపొడియాలు వేపుతున్నాను. ఇదిగోండి ఇప్పుడు మినపొడియాలు వేపేస్తున్నాను. ఇవి కూడా వేపాక తీసేసుకున్నాను. ఇదిగోండి కొన్ని నాలుగు అప్పడాలు కూడా వేపుతున్నాను. అప్పడాలు కూడా తీసేసుకుందాం అండి. ఇప్పుడు మా అబ్బాయి అప్పడాలు వేపమంటున్నాడు, వడియాలు వేపుతున్నానంటే నాలుగు అప్పడాలు వేపమ్మా అన్నాడు. అప్పడాలు కూడా వేపేసి పప్పు తాలింపేసేస్తాను. పప్పు అయితే మాకు అందరికీ ఇష్టం అండి. మా నాన్నగారు అప్పుడే పప్పు వండుతున్నావా అమ్మ అనేస్తున్నారు. చికెన్ తర్వాత మా అబ్బాయికి పప్పు ఇష్టం అండి బాగా. ఇదిగోండి పప్పుకి తాలింపులు చూపించాను కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిరపకాయలు. కొంచెం ఇంగు వేస్తున్నానండి. ఇంగు వేసుకుంటే బాగుంటుంది. పోపు వేగిపోయింది. పప్పులో తెరబోసుకున్నాను. స్టవ్ కట్టేస్తున్నాను. ఇదిగోండి అన్నం కూడా ఉడుకుతుంది కదండి. అన్నం కూడా ఉడికాక వాచ్ చేసుకున్నాను. పప్పు తాలింపు వేసాను. ఇదిగోండి పప్పు తాలింపు వేసాను కదండి. పప్పులో అన్నంలోకి నంచుకోవడానికి ఇదిగోండి గుమ్మడి వడియాలు, ఈ మినపొడియాలు, అప్పడాలు. ఈరోజు మా లంచ్లోకి అయితే ఇది. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకొక రెసిపీతో మీ ముందుంటాను.